వాడు మనుషుల మనస్సులను వేటాడేవాడు నిమ్రోదు అనేవాడు. ఎంత చక్కగా వేటాడాడంటే, జలప్రళయానికి ముందు ఒక్క నోవహు కుటుంబం తప్ప మొత్తం చెడిపోయారు. ఆ చెడిపోయిన వాళ్ళందరినీ జలప్రళయం ద్వారా మొత్తం నిర్మూలన చేశాడు. నిర్మూలన చేసిన తర్వాత నోవహు నుంచి మళ్ళా జనములు ఉత్పత్తి అయినాయి. నోవహు కుటుంబం షేము, హాము, యాపెతు అనే ముగ్గురు ద్వారా. జలప్రళయం అయిపోయిన తర్వాత వీళ్ళ ముగ్గురు నుంచి మళ్ళా భూమి మీద జనాంగాలు విస్తరించాయి. ఆ ముగ్గురు నుంచి వచ్చిన సంతానమే ఈరోజు ప్రపంచం అంతటా వ్యాపించి ఉన్న మానవ జాతి. ఆ ముగ్గురి సంతానమే. ఆ ముగ్గురికి తండ్రి ఎవరు? నోవహు. టోటల్గా మనందరం ఎవరు అంటే నోవహు సంతతి. నోవహు నుంచి షేము, హాము, యాపెతు వచ్చారు. వాళ్ళ నుంచి ఇప్పుడు భూమి మీద విస్తరించిన జనములన్నీ వచ్చినాయి. అయితే జీవము గల దేవుణ్ణి విసర్జించి శపితమైనటువంటి క్రియలు చేసిన కారణం చేత ఓర్వలేక, తట్టుకోలేక, సహించి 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 ఉగ్రతను కుమ్మరించాడు. జలప్రళయం రప్పించాడు, మొత్తాన్ని నాశనం చేశాడు. తరువాత మళ్ళీ ఇక భూమి మీదకి జలములు రావని నిబంధన చేసుకుని దేవుని ధనస్సుని ఆకాశంలో ఉంచాడు. తర్వాత ఈ ముగ్గురు నుంచి వచ్చిన సంతానంలో ఈ నిమ్రోదు లైన్లోకి వచ్చాడు. వీడెవడు? హాము సంతతి. షేము, హాము, యాపెతు అన్నాం కదా. షేములో నుంచేమో అబ్రహాం వచ్చాడు. అలాగే యాపెతు నుంచి మరికొన్ని జనములు వచ్చినాయి. హాములో నుంచి ఈ నిమ్రోదు వచ్చాడు. కనాను కూడా హాము కొడుకే. చూడండి, ఆ మాట కూడా మీకు ఆదికాండంలో ఉంటుంది. ఈ నిమ్రోద్ అనేవాడు ఎవరి సంతతో మీరు చూడొచ్చు. జస్ట్ ఒకసారి గుర్తుపెట్టుకుంటారని నేను చెబుతున్నాను. పది ఆరు నుంచి చదువు. హాము కుమారులు కూషు, మిశ్రాయిము, పూతు, కనాను అనువారు. అక్కడి నుంచి మొదలుపెట్టి కూషు కుమారులు సెబ, హవీలా, సబ్తా, రాయమ, సప్తాక అనువారు.
హవీలా, సప్తా, రయామ, సప్తాక.
రాయమ కుమారులు షేబ, దదాను అనువారు. కూషు నిమ్రోదును కనెను.
చూడండి, హాము కుమారులు కూషు, మిస్రాయిము, పూతు, కనాను అన్నాడు కదా. హాము కొడుకు కూష్ అయితే కూషు కొడుకే నిమ్రోదు. అంటే హాము మనవడు. ఈ హామ్ ఎవరు అని అడగండి, నోవహు కుమారులలో ఒకడు. వీడి స్పెషల్ ఏంటంటే, ద్రాక్షరసము త్రాగి మత్తుడై ఉన్నటువంటి నోవహు గుడారంలో తండ్రి నగ్నంగా ఉండటం చూసి తండ్రి నగ్నత్వాన్ని వెళ్ళి కప్పకుండా సహోదరులకు వెళ్ళి చెప్పి తండ్రిని ఎగతాళి చేసిన కొడుకు నోవహు. తెలివి వచ్చిన తరువాత ఈ కొడుకు తను అలా పడి ఉండటం చూసి వస్త్రం కప్పాలి, కప్పకపోగా వీడు మిగిలిన వాళ్ళకి చెప్పి అవమానపరిచాడు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, తండ్రి ఆ స్థితిలో పడుంటే ఆయన నగ్నత్వాన్ని డైరెక్ట్గా వెళ్ళి చూడకుండా గుడారం వరకు దుప్పటి తీసుకొని లేదా వస్త్రం తీసుకొని గుడారం ఎంట్రన్స్లోకి వెళ్ళి వాళ్ళు వెనక్కి తిరుగుతారు. ఇట్లా గుడారపు వాకిలుంటే వాళ్ళు ఇలా నిలబడతారు. నిలబడి వెనక్కి నడిచి తండ్రి మీద వస్త్రం కప్పుతారు. ఆ కప్పిన ఇద్దరిని దీవిస్తాడు. నేను ఈ స్థితిలో ఉన్నానని మీకు ఎవరు తెలిపారు అన్నప్పుడు మాకు హామ్ తెలియజేశాడంట. అదేంది, వాడు నేను ఇలా ఉన్నప్పుడు చూస్తే వాడు వస్త్రం కప్పాలి కదా, మరి వాడు ఎందుకు అలా మీకు చెప్పాడని కోప్పడతాడు. కోప్పడి హాము శపింపబడిన వాడే, హాము సంతతి అంటే కనాను శపింపబడిన వాడే అని శాపము అనేది హాము ద్వారా మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఎవరికి? హాము ఫ్యామిలీ మీదకి వచ్చేసిద్ది శాపం. ఎందుకంటే హాము తండ్రికి దుఃఖం కలిగించినటువంటి కొడుకు. నిజంగా నోవహు పలికినట్టే హాము ఫ్యామిలీ అలా అయిపోతుంది. ఇక శాపగ్రస్తమైన జనాంగం అందులో నుంచి వచ్చింది. అందులో ఒకటి కనాను, రెండు నిమ్రోదు. ఇక మిగిలిన రెండు జనాంగాల్ని పక్కన పెడితే ఈ హాము సంబంధుల్లోంచి వచ్చినటువంటి నిమ్రోదు అనేవాడు ఇక భూమి మీద మనుషులందరినీ మళ్ళా వశపరుచుకోవటం మొదలు పెడతాడు. మనుషులందరినీ వాడి చేతుల్లోకి తీసుకుంటానికి వాడి వాడి ఒక రకంగా చెప్పాలంటే వాడొక దేవుడుగా, వాడి భార్య ఒక దేవతగా, వాళ్ళకు పుట్టినటువంటి సంతతి కూడా చిన్న దేవుళ్ళుగా ఇక ప్రసిద్ధిగాంచుతారన్నమాట. ఎంత బాగా అంటే ఒకప్పుడు జలప్రళయం ద్వారా జనం నశించిపోయిన సంగతి ఎరిగుండి కూడా ప్రజలు మళ్ళా దేవుణ్ణి మర్చిపోయి నిమ్రోదును ఆరాధించే పరిస్థితికి వెళ్ళిపోతారు. మీకు అర్థమైందా? అంటే మనుషుల మనస్సుల్ని అంత చక్కగా వేటాడి వాడు తన వైపుకు తిప్పుకున్నాడు, తన వశం చేసుకున్నాడు.
అదంత ఈజీ కాదు కదా, కానీ ఆ పని చేశాడు వాడు. అందుకని దేవుడు భూమి మీద అన్నిటికంటే విలువగా ఎంచేది మనుషుల్ని. ఆ మనుషుల్ని వేటాడి తన వశం చేసుకొని వాళ్ళందరినీ తనకు ఆరాధించేటట్టు చేసుకోవటానికి పోరాడాడు చూడు వీడు. వీడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. బాబెలు గోపుర నిర్మాణంలో మొత్తం భాషల తారుమారు చేశాడు కదా. ఆ గోపుర నిర్మాణానికి, ఈ పట్టణాలు కట్టించడానికి వీడే పూనుకుంది. నీనెవెను కట్టించినోడు ఈడే. కాబట్టి ఇక్కడ ఈ వేటగాడి గురించి, వీడు మనుషులను వేటాడి దేవుని వైపు నుండి తన వైపు మళ్లించుకొని తానొక దేవుడు అన్నట్టు ఆరాధనకు పొందాడు. కాబట్టి యెహోవా ఎదుట వీడు పరాక్రమము గల వేటగాడు, మనుషులను వేటాడినటువంటి వాడు వాడే నిమ్రోదు. అయితే ఇప్పుడు వాడితో మనకి ప్రస్తుతానికి అవసరం లేదు, ఎందుకంటే వాడి చరిత్ర అయిపోయింది. ఫ్యూచర్లో మళ్ళీ ఇంకొక ఘట్టం ఉంది, అది మీకు దేవుని చిత్తమైతే మరోసారి చెప్తాను నేను. అయితే ప్రస్తుతానికి ఈ వేటగాడిని పక్కన పెడితే బైబిల్ ఇద్దరు వేటగాళ్ళని ప్రస్తావించిందని చెప్పాను నేను. ఇంకా ఏశావు కూడా వేటగాడే, అతను జంతువుల్ని వేటాడేవాడు. ఇంకా మిగిలిన వేటగాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ జంతువుల్ని వేటాడేవాళ్ళు. ఇద్దరి గురించి స్పష్టంగా మనం గ్రహించవచ్చు. మొట్టమొదటిది నిమ్రోదు, ఆదికాండం పదిలో చెప్పబడింది. తర్వాత ఇంకొక వేటగాడి గురించి తొంభై ఒకటవ కీర్తనలో మనకు రాయబడింది. అది ఇప్పుడు మనం చదువుకున్నది. వేటగాని ఉరి నుండి ఆయన నిన్ను విడిపించును అన్నాడు. ఈ వేటగాడెవరు? అసలు ఆ వేటగాడికి మనకి సంబంధం ఏంది? వాడి ఉరిలో మనం చిక్కుకోవటం ఏమిటి? ఈ ఒక్క మాట మీద మనం ధ్యానం ఉంచుదాం, లక్ష్యం ఉంచుదాం. భూమి మీద మానవ జాతి మొత్తాన్ని వేటాడి ఉరులకు చిక్కించుకొని గంతులు వేసేటువంటి వేటగాడు ఒకడున్నాడు. వాడిని గురించి బైబిల్